హాయ్ హలో అందరికీ నమస్కారం. ఎస్ నైన్ న్యూస్ అప్డేట్స్కి స్వాగతం. ఇవాల్టి ఈ వీడియోలో ఆసరా పెన్షన్లకి సంబంధించిన సమాచారాలు చాలా క్లుప్తంగా, వివరంగా, స్పష్టంగా తెలుసుకుందాం. మొత్తానికి నాలుగు వేల రూపాయల కొత్త aasara Pension, ఆరు వేల రూపాయల కొత్త aasara Pension పెంపు ఎప్పుడు ఉండనుంది, అలాగే ఇప్పటి వరకు ఆసరా పెన్షన్లు రాని లబ్ధిదారులకి కొత్త ఆసరా పెన్షన్లు ఎప్పుడు మంజూరు చేయబోతున్నారు, అలాగే ఈ నెల పెన్షన్ను ప్రభుత్వం ఎప్పుడు అందించబోతుంది అనే సమాచారాలు ఇక్కడ మనం స్పష్టంగా, క్లుప్తంగా ఈ న్యూస్ అప్డేట్స్లో తెలుసుకుందాం. దీంతో పాటుగా వితంతులు, ఒంటరి మహిళలు కూడా పెన్షన్లు రాక ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ కూడా వివరించుకునే ప్రయత్నం చేద్దాం. ఇక అప్డేట్లోకి వస్తే Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కనుక అధికారం చేపడితే ప్రస్తుతం గతంలో కేసీఆర్ గారు ఇచ్చిన రెండు వేలకి బదులుగా నాలుగు వేల రూపాయల చేయూత పెన్షన్లు ఇస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు రెండు సంవత్సరాలు పూర్తి కావస్తున్నా కూడా ఈ పెన్షన్లపై ఎలాంటి నిర్ణయాన్ని ప్రభుత్వం ప్రకటించకపోవడంతో అందరిలో కూడా ఆందోళన వ్యక్తమవుతుంది. ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ అప్డేట్ తెలుస్తుంది. Telangana రాష్ట్రంలో జూబ్లీహిల్స్ ఎన్నికల్లో విజయం సాధించిన కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల కంటే ముందే నాలుగు వేల రూపాయల పెన్షన్, ఆరు వేల రూపాయల పెన్షన్ పెంపుతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల కొత్త పెన్షన్లను మంజూరు చేయాలని భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ పథకాన్ని ప్రారంభించి డిసెంబర్ నెలలో స్థానిక సంస్థ ఎన్నికలు కనుక నిర్వహిస్తే ప్రభుత్వం భారీ మెజారిటీతో స్థానిక సంస్థ ఎన్నికలలో సీట్లు కైవసం చేసుకునే అవకాశాలు ఉంటాయనేది విశ్లేషకులు అంచనా వేస్తున్నట్లుగా తెలుస్తుంది. నిపుణుల సూచనలు, ప్రతిపాదనల మేరకు మంత్రివర్గం క్యాబినెట్లో చర్చించి ఈ ఆసరా పెన్షన్ల విషయంలో ఒక నిర్ణయాన్ని తీసుకోబోతున్నట్లుగా విశ్వసనీయ సమాచారం అయితే తెలుస్తుంది. మొత్తానికి Telangana రాష్ట్రంలో డిసెంబర్ నెలకు సంబంధించిన పెన్షన్లు నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు రానున్నట్లుగా కొంతమంది అభిప్రాయాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. మరి దీనిపై ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాన్ని త్వరలో ప్రకటించబోతుందని అయితే చర్చనీయాంశంగా ఉంది అనేది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. సో Telangana రాష్ట్రంలో ఇప్పటికే డయాలసిస్ అలాగే హెచ్ఐవి బాధితులకు కొత్త పెన్షన్లు రెండు వేల రూపాయల పెన్షన్లు మంజూరు చేశారు. సో ఇంకా దాదాపుగా ఇంకొంతమందికి కూడా అవే పెన్షన్లను ప్రభుత్వం మంజూరు చేయడానికి ప్ర పకడ్బందీ ఏర్పాట్లు చేసుకున్నట్లుగా తెలుస్తుంది. ఇటు మందకృష్ణ మాదిగ గారు కూడా ప్రభుత్వానికి సూచనలు, సవాల్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. Telangana రాష్ట్రంలో తక్షణమే ఆసరా పెన్షన్లు ఏవైతే ఇస్తామని మేనిఫెస్టోలో ప్రకటించారో వాటిని నిర్ణయాలను ప్రకటించాలని ఆమోదం తెలిపి తక్షణమే నాలుగు వేల రూపాయల పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి సవాల్ విసురుతున్న సందర్భాలు చూసాం. అయితే వీటన్నిటిని ప్రభుత్వం పరిశీలిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ డిసెంబర్ నెలలో లబ్ధిదారులకి నాలుగు వేల రూపాయల పెన్షన్ అందించేందుకు నిధుల సమకూర్ణకు అధిక ఆర్థిక శాఖకు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఆదేశాలు ఇవ్వనున్నట్లుగా కూడా సమాచారాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇవి మొత్తానికైతే గుడ్ న్యూస్ అప్డేట్స్ అనేది చెప్పుకోవచ్చు. Telangana రాష్ట్రంలో aasara Pension లబ్ధిదారులకి ప్రభుత్వం అతి త్వరలో ఒక గుడ్ న్యూస్ని వెల్లడించే అవకాశాలు కనిపిస్తున్నట్లుగా అయితే అప్డేట్స్ కనిపిస్తున్నాయి. ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే మీకు తదుపరి వీడియోలో తెలియజేస్తాను. అలాగే ఈ నెలకు సంబంధించిన ఆసరా పెన్షన్లు ఈ నెల చివరి వారంలో ప్రభుత్వం అధికారుల ద్వారా అందజేసే ప్రక్రియకు కూడా ఆదేశాలు ఇచ్చినట్లు కూడా తెలుస్తుంది. సో కాబట్టి మీకు ఈ నెల రెండు వేల రూపాయల పెన్షన్లు రావడానికి అవకాశం ఉంది. కాకపోతే డిసెంబర్ నెలలో మాత్రం నాలుగు వేల రూపాయల పెన్షన్ రావడానికి అవకాశాలు అయితే భారీ ఎత్తున కనిపిస్తున్నాయి అయితే భిన్నాభిప్రాయాలు కనిపిస్తున్నాయి. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో అందించే ప్రయత్నం చేస్తాను. మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.